Hello friends, welcome to Kodhai Channel. ప్రతి సామాన్యుడు కోరిక విమానం ఎక్కాలని. I got an opportunity this time finally. So Hyderabad to Chennai travel చేశాను. So city side check in, ఇక్కడ నుంచి మనము డొమెస్టిక్ ఎయిర్పోర్ట్ సైడ్ వెళ్ళాలి. ఇంటర్నేషనల్ అయితే డిఫరెంట్ వే ఉంటుంది. సో మీరు కంపల్సరీ 3 అవర్స్ బిఫోర్ ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాల్సిన. సో 3 to 4 security check-ins ఉంటుంది. సో బెటర్ డిజి యాత్ర అనే అప్లికేషన్ ఒకటి ఉంటుంది, యాప్. దాంట్లో డౌన్లోడ్ చేసుకొని వెబ్ చెక్ ఇన్ చేసుకుంటే క్యూ లైన్ కొంచెం తగ్గుతుంది. డిజి యాత్ర లైను నార్మల్ లైన్స్కి డిఫరెంట్ క్యూస్ ఉంటాయి. సో డిజి యాత్ర యాప్ డౌన్లోడ్ చేసుకుంటే మనము ఆల్రెడీ బోర్డింగ్ పాస్ వచ్చేస్తుంది. ఇక్కడ ఈ మెషిన్ చూపిస్తున్నాను కదా, ఈ మెషిన్లో మనము ప్రింట్అవుట్ తీసుకోవచ్చు బోర్డింగ్ పాస్. లేకపోతే ఇప్పుడు రైట్ సైడ్లో అక్కడ ఉన్నారు కదా, అక్కడ ఆ పబ్లిక్ లైన్లో ఆ క్యూస్లో నిలబడాలి, అక్కడ ఒక 1 అవర్ వేస్ట్ అవుతుంది. సో మనది Air India Express. So reprint boarding pass, మనము ప్రింట్ తీసుకోవాలి కదా. So boarding pass compulsory print తీసుకోవాలంటే ఇక్కడ మనం ప్రింట్అవుట్ తీసుకోవాలి. లేకపోతే డైరెక్ట్ ప్రింట్ లేకున్నా మన యాప్ నుంచి కూడా చూపెట్టచ్చు. Just for your information I'm showing this. So ఇక్కడ మనం స్కాన్ చేస్తే మన బోర్డింగ్ పాస్ స్కానర్ మనకి ఇక్కడ ప్రింట్ ఇచ్చేస్తుంది. ఈ ప్రింట్ తీసుకొని మనం ఫైనల్ సెక్యూరిటీ చెక్ ఇన్కి వెళ్ళాలి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం you can message me, I will help you how to check in for new people only. Those are already travel, I don't think they required all this information. So ఇక్కడ నుంచి ఫైనల్ చెక్ ఇన్, ఇక్కడ మన బోర్డింగ్ పాస్ ఇక్కడ స్కాన్ చేసేసి ఫైనల్ చెక్ ఇన్కి వెళ్ళిపోతే ఇక్కడ మన ఫైనల్ మన క్యాబిన్ బ్యాగ్స్ చెక్ ఇన్ చేస్తారు.
ఇక్కడ బ్యాగ్స్ చెక్ in అవుతుంది. ఇది cabin check in, cabin bags check in.
So we have to be very careful cabin bags check in అయ్యేటప్పుడు, లేకపోతే నాకు ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అయింది.
మామూలుగా మన
So we have to be very careful. తర్వాత ఇక్కడ చెక్ ఇన్ అయిపోయినాక కథం, మనం ఇక డైరెక్ట్ flight కాడికి వెళ్ళాలి. మాది 110 గేట్. ఇట్లాంటి వెహికల్స్ కూడా ఉంటాయి నడవలేని వాళ్ళు, ఎందుకంటే చాలా దూరం నడవాలి. మేము ఆల్మోస్ట్ 1.5 అవర్ నడిచినట్టున్నాం మా గేట్ నెంబర్కి వెళ్ళనీకి. సో నడుస్తూనే ఉన్నాం. మధ్యలో చాలా షాప్స్ ఉన్నాయి, చాలా విశాలంగా ఉందండి ఎయిర్పోర్ట్. ఇంకా ఇక్కడ నుంచి మనకి క్లియర్గా కనబడుతుంది ఏరోప్లేన్. కానీ మేము ఇక్కడ అనుకున్నాం, కానీ ఇంకా కిందికి వెళ్ళాలి. మాది గేట్ నెంబర్ 110 కాబట్టి మేము జస్ట్ చూపిస్తున్నాను ఇక్కడ నుంచి. సో ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ ఒక 5 to 10 kilometers నడవాలి ఇంకా. సో ఏరోప్లేన్స్ సూపర్ ఉండే. ఇంకా మనం మూవీస్లో చూస్తాం కదా, నడవకుండా ఇక్కడ నిలబడితే వెళ్ళిపోతాము. సో పక్క నుంచి కూడా నడుచుకుంటూ వెళ్ళొచ్చు, దాని మీద నిలబడవచ్చు, అది కూడా ప్రాబ్లం లేదు. ఇది ఎలిఫెంట్ ఒక పెయింటింగ్ ఉన్నట్టు చాలా బాగుంది, అందుకనే తీశాను. సో మేము కిందికి వెళ్ళాలి. సో ఇంకా కిందికి వెళ్తున్నాం. మేము ఆల్రెడీ మా కార్ పార్కింగ్ ఏరియా నుంచి ఇక్కడికి 110 గేట్కి వచ్చేసరికి 1.5 అవర్ టైం పట్టింది. లాంజ్కి వెళ్దాం అనుకున్నాం. లాంజ్ చాలా వీడియోస్లో చూశాను, 1 రూపీ 2 రూపీస్కి ఫుడ్ పెడతారని, కానీ మాకు టైం దొరకలేదు. ఫైనల్ కాల్కి వెళ్ళాం మేము. సో మా flight కాడికి వెళ్ళడానికి బస్లో తీసుకెళ్తున్నారు. తర్వాత చెక్ ఇన్ అయిపోయినాక ఇక్కడ నుంచి ఇదే లాస్ట్ కాల్ ఉండే. సో ఇదేనండి Air India Express. So one of the smallest dream come true. So ఓవరాల్గా flight journey is really awesome అండి. అసలు 45 మినిట్స్లోనే మేము చెన్నైకి చేరుకున్నాము. మామూలుగా మనం అంటే ఒక 2600 రూపీస్ అయింది నాకు తెలిసి. ఇప్పుడు మనము ట్రైన్లో వెళ్తే ఏసీలో 1100 రూపీస్ అలా తీసుకుంటాడు, ఓకే డబుల్ అనుకోండి. ఇక్కడ వీడియో తీస్తుంటే తను వద్దన్నది ఎయిర్ హాస్టెస్. సో ఇది బోయింగ్ విమానము. చాలామంది ఏం చెప్పారంటే బోయింగ్ విమానంకి నార్మల్ ఫ్లైట్స్కి డిఫరెన్స్ ఏంటంటే దీంట్లో జర్నీ చాలా బాగుంటుంది. So luckily I went in a Boeing విమానం. సో ఇక్కడ ఏమున్నది అని చూస్తే ఒక మన వామిటింగ్స్ అయితే అంటే కొంతమందికి flight పడకపోతే ఆ కవర్ ఒకటి ఉంది, flight డీటెయిల్స్ ఒక బ్రౌచర్ ఉంది. సో ఇదేనండి సీట్ బెల్ట్. టేక్ ఆఫ్ అప్పుడు ల్యాండింగ్ అయితే అప్పుడు పెట్టుకోవాలి. సో పెట్టుకోకున్న ప్రాబ్లం లేదు, but it's advisable, it's suggestable to connect the seat belt. ఎందుకంటే ఒక్కోసారి టర్బులెన్స్ అయ్యే టైంలో అంటే జర్క్ ఇస్తుంది అన్నట్టు. So better to
Dear guests, may we have your attention, please? We will now demonstrate the safety features of this aircraft.
wear seat belt.
Your safety
So start అయింది ప్లేను చూడండి. ఎయిర్ హాస్టెస్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేసింది ఇప్పటిదాకా. సో ఇన్స్ట్రక్షన్ అయిపోయినాక flight స్టార్ట్ అయింది, మీదకి వెళ్ళిపోతుంది. సో ఈ information మొత్తం మనకి ఇక్కడ ట్యాబ్లో కనబడుతుంది. అక్కడ మాకు ఒక స్క్రీన్లో ఫస్ట్ మెల్లమెల్లగా మెల్లమెల్లగా 10,000 హైట్లోకి వెళ్ళింది. తర్వాత 15,000, 18,000, 30,000, హయ్యెస్ట్ వచ్చేసి 32,000 హైలోకి వెళ్ళింది flight. అసలు ఎక్స్పీరియన్స్ మాత్రం సూపర్. కానీ చెవులు మాత్రం ఫుల్ బ్లాక్ అయిపోయినాయి చూడండి. 20,000 పైకి వెళ్ళిపోయింది అని చెప్పాను కదా. హయ్యెస్ట్ వచ్చేసి 32,000. నేను ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ వాష్రూమ్స్ <laughs> వీడియో తీస్తాను. ఈ వాష్రూమ్ చాలా చిన్నగా ఉంది, ఒక మనిషి ఇలా తిరగనీకి కూడా ఉండదు, అంత చిన్నగా ఉంది. But it is very neat. Full sound వస్తుండొచ్చు, మీకు వినబడుతుండొచ్చు ఈ వీడియోలో. సో ఇది అండి, ఆల్మోస్ట్ ఒక 200 పీపుల్ ఉన్నారు. ఎయిర్ హాస్టెస్ ఫుడ్ సప్లై చేస్తున్నారు. మాకు ఫ్రీ లేదు కానీ డబ్బులు పే చేయాల్సి వస్తుంది ఏమైనా అవసరం ఉంటే.
रॉकेट्स देख लेना सर, कैसे दिख रहे हैं।
చూడండి ఎంత నీట్గా ఉంది, మబ్బుల మధ్యలో సూపర్ ఉంది కదా. సో ఇదే చెప్పాను కదా బ్రౌచరు, దాని గురించి బోయింగ్ విమానం గురించి. ఆల్ ఆఫ్ సడన్ దిగితే ఎలా దిగాలి బయటికి. So it's details about that. నా within 45 minutes we reach Chennai. ఇప్పుడు అక్కడ వచ్చేసాము. మరీనా బీచ్ ఏరియా ఇది. flight రీచ్ అయిపోయిందాం. సో ఓవరాల్గా సూపర్ ఎక్స్పీరియన్స్. మీకు ఏమన్నా క్వశ్చన్స్ ఉంటే ఎలా ఫస్ట్ టైం ఎలా చెక్ ఇన్ చేయాలి, వెబ్ చెక్ ఇన్ అంటే ఏంది, డిజి యాత్ర అంటే ఏంది, you can ask me. So దిగినాక మళ్ళీ ఇక్కడ నుంచి ఒక బస్ ఎక్కాము. బయటికి వచ్చేసి మేము మన airport కంటే చెన్నై airport చిన్నగా ఉంది. ఇక్కడ మన బ్యాగ్స్ తీసుకోవచ్చు. క్యాబిన్ బ్యాగ్స్ అయితే మనతోటే ఉంటాయి. చెక్ ఇన్ బ్యాగ్స్ మాత్రం అబౌవ్ 15 kgs మాత్రం ఇక్కడ వస్తాయి అన్నట్టు. Thank you all.